అందరికీ నమస్కారం అండి. ఈ పొన్నగంటి ఆకు మీద ఒకప్పుడు ఎప్పుడో మా తాతమ్మ గారు చెప్పారు, వాళ్ళకి వాళ్ళ తాతమ్మ గారు చెప్పారంట. ఆ కథ విందామండి. ఒకప్పుడు ఒక గొల్లవాడు తన మందలోని, గొల్లలు అంటే గొర్రెలు మేకలే కదా పెంచుతారు, అందులో ఒక మేకకి కళ్ళు కనిపించవని కొన్నాళ్ళు కనిపెట్టుకున్నాడంట అతను. అప్పుడు ఏం చేస్తాడు, ఈ కళ్ళు కనిపించవనేసి అప్పుడు తెలుసుకుని దాన్ని మందలోకి పంపకుండా తన ఇంటి ముందే ఉన్న చిన్న చెరువులా ఉంటుంది, ఆ చెరువు ఒక గుమ్ము అనమాట. ఆ గుమ్ము దగ్గర కొంచెము కర్ర పెట్టేసి ఈ మేకని కట్టేసి, ఇంటి ముందే కాబట్టి ఎవరు పట్టుకెళ్ళిపోరనమాట. ఇంటి ముందే కట్టేసి తన మందకెళ్ళి చూసుకుంటూ సాయంత్రం వచ్చి మళ్ళీ ఆ ఆ మేకని సాయంత్రం వేసి ఆ గుడ్డు మేకని తన మందలో కలుపుకునేవాడు. ఇలా కొన్నాళ్ళు జరుగుతుంది. జరుగుతుంటే కొన్న ఆ మేక కూడా కొద్దిగా పెద్దదయ్యింది. అప్పుడు ఆ మేక కొద్ది కొద్దిగా నడవడం, చెంగు చెంగులు గెంతులేయడం చేస్తుందన్నమాట. ఇదేంటి ఎన్నాళ్ళు లేదు స్తబ్దుగా ఉండేది, ఇప్పుడు దీని కళ్ళు కనిపిస్తున్నాయని పసిని పెట్టేసి ఇలాగ ఆకు తెచ్చేసరికి దాని ముందు టెస్ట్ చేసరికి ఆకు ఆబగాబగా తినేస్తుందట. ఓహో, దీని కళ్ళు కనిపిస్తున్నాయని అప్పుడు ఆలోచించి ఇది ఏం తింటుందా అని ఆ చెరువు దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఈ పొన్నగంట ఆకు విపరీతంగా ఉంది. చెరువు గట్టు కదా, చెరువు నీరు వస్తుంది. ఆ చెరువు యొక్క నీరు వచ్చి ఆకు బాగా పెరిగింది. ఆ ఆకు తినే ఈ మేకకి కళ్ళు వచ్చాయని ఆ రైతు తెలుసుకొని అప్పటి నుంచి ఊర్లో అందరికీ ప్రచారం చేశాడు. పొన్నగంటి ఎందుకు, పొన్నంటే పోయినా, గంటి అంటే చూసిన, పోయింది చూసా అనమాట. అంటే పోయిన కంటి చూపును తిరిగి తెచ్చే ఆకు కాబట్టి దీనికి పొన్నగంటి. పొన్నంటే పోయిన, గంటి అంటే చూ చూడడం. ఈ రెండిటికి వద్ద వచ్చినట్టు పొన్నగంటి అనే పేరుతోటి ఈ ఆకు ప్రాచుర్యం పొందిందని అప్పుడెప్పుడో మా తాతమ్మ గారు చెప్పారు. అలాగ నాకు మా నానమ్మ నుంచి మాకు అలాగ వస్తూనే ఉంది ఈ కథ. మేము మాత్రం ఎప్పుడూ కూడా ఈ వారంకి ఒకసారైనా పది రోజులకు ఒకసారైనా మా మిద్దె పైన అన్ని గోళాల్లో స్ప్రెడ్ అయిపోతుంటుంది కాబట్టి నేను ఎక్కువగా తీసి పచ్చడైనా చేస్తాను, పప్పులైనా వేస్తాను, వేపుడైనా చేసుకుంటే ఏదో ఒక విధంగా ఈ ఆకును తినడమే మా ఉద్దేశం. మీరందరూ కూడా పొన్నగంట ఆకును తినండి, మీ కంటి చూపును పెంచుకోండి. నమస్తే.